హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక epfo పెన్షనర్లకు గుడ్ న్యూస్, మినిమం పెన్షన్ తొమ్మిది వేలంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరు కూడా మిస్ కాకుండా ఉంటారు. సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈపీఎస్ నైంటీ ఫైవ్ స్కీము పెన్షన్దారులకు గుడ్ న్యూస్. ఇక త్వరలోనే మినిమం పెన్షన్ తొమ్మిది వేలు లభించే అవకాశం. ఇక కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎనిమిదవ పే కమిషన్ రూపంలో ఒక గుడ్ న్యూస్ అయితే వినిపించగా, ఇప్పుడు ప్రైవేటు రంగంలో పనిచేసిన ఉద్యోగులకు కూడా మరో గుడ్ న్యూస్ వినిపించేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పటికే ఈపీఎస్ నైంటీ ఫైవ్ స్కీమ్ కింద నెలకు కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు లభిస్తుంది. అది త్వరలోనే తొమ్మిది వేల రూపాయల వరకు పెరిగే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలైతే మనం తెలుసుకుందాం. ఇక E P S ninety five pension scheme కింద సుదీర్ఘకాలంగా పెన్షనర్లు మినిమం పెన్షన్ పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలుగా నిర్ణయిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ప్రస్తుతం పెరిగిన ఖర్చుల నేపథ్యంలో పెన్షనర్లు తమ పెన్షన్ను ఏడు వేల ఐదు వందలకు పెంచాలని డిమాండ్ అయితే చేస్తున్నారు. ఇక మినిమం పెన్షన్ పెంపుపై పెన్షనర్లు ఇప్పటికే పలుమార్లు కేంద్ర మంత్రులను కలిసి తమ విజ్ఞప్తి పత్రాలను సైతం అందజేశారు. ఇక జంతర్ మంతర్ వద్ద కూడా ఆందోళన సైతం చేశారు. ముఖ్యంగా ఈపీఎస్ నైంటీ ఫైవ్ స్కీమ్ కింద లక్షలాది మంది ఉద్యోగులు తమ ప్రీమియంలను కట్టి ఉన్నారు. వీరికి ప్రస్తుతం లభిస్తున్న వెయ్యి రూపాయల పెన్షన్ అనేది ప్రస్తుత పరిస్థితులకు ఏమాత్రమూ సరిపోవటం లేదని వాపోతున్నారు. ఇక మినిమం పెన్షన్పై అధ్యయనం చేయటానికి ఎంపీ బసవరాజ్ బొమ్మై ఆధ్వర్యంలో పార్లమెంటరీ కమిటీ ఏర్పాటు చేయగా పెన్షనర్ల డిమాండు న్యాయబద్ధమైనదని కమిటీ తేల్చింది. మినిమం పెన్షన్ పెంచాలని సూచించింది. అయితే ఈ పెన్షన్ పెంపుదల అనేది కేంద్రం ఒకసారి మూడు వేల వరకు పెంచే అవకాశం ఉందని వార్తలు వచ్చాయి. ఇక దీనిని పెన్షనర్లు తీవ్రంగా వ్యతిరేకించారు. ఇక పెన్షనర్లు ప్రస్తుతం తమ మినిమం పెన్షన్ను ఏడు వేల ఐదు వందలు తొమ్మిది వేల వరకు పెంచాలని డిమాండ్ సుదీర్ఘకాలంగా వినిపిస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ప్రస్తుతం పెరిగిపోయిన ఖర్చులకు వెయ్యి రూపాయల పెన్షన్ అనేది ఏమాత్రమూ సరిపోవటం లేదని వారు వాపోతున్నారు. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సామాజిక పెన్షన్లుగా అందిస్తున్న వృద్ధాప్య పెన్షన్లు దాదాపు నాలుగు వేల రూపాయల వరకు చెల్లిస్తున్నాయి. ఇక ఈ నేపథ్యంలో ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్లకు వెయ్యి రూపాయలు చెల్లించడం అనేది హేతుబద్ధంగా లేదని పెన్షనర్లు వాపోతున్నారు. అయితే E P S ninety five pension scheme కింద మినిమం పెన్షన్తో పాటు హెల్త్ స్కీమ్ కూడా అమలు చేయాలని, డిఏ కూడా చెల్లించాలని పెన్షనర్లు డిమాండ్ చేస్తున్నారు. అయితే దీనిపై కేంద్ర ప్రభుత్వం ఇంకా స్పందించాల్సి ఉంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం E P S ninety five pension scheme కింద హయ్యర్ పెన్షన్ విషయంలో పెన్షన్ పే ఆర్డర్లను అందజేస్తుంది. దీని కింద పెరిగిన పెన్షన్లు పెన్షనర్ల ఖాతాల్లో రానున్నాయి. అయితే ఈ ప్రక్రియ చాలా మందగమనంతో కొనసాగుతుందని ఉద్యోగులు వాపోతున్నారు.